అమ్మా నీకు ఎన్ని చీరలు ఉన్నాయంటే 3 బీరువాల చీరలు ఉన్నాయి నాకు. హల్లెలూయా. కట్టిన చీర కట్టడం నా చరిత్రలోనే నాకు అలవాట్లేదు. మరి నువ్వు చచ్చిపోయిన తర్వాత ఈ చీరలన్నీ నీ మీద వేసుకుని వెళ్తావా? వెళ్ళవు కదా. ఏ చీరలకే అన్ని డబ్బులు ఖర్చు పెట్టకపోతే కాస్త జాగ్రత్త చేసుకోరాదు నీ పిల్లలకి, నీ కుటుంబానికి. ఆ పండగ వస్తే చీర, ఆదివారం వస్తే చీర, మార్చి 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 కట్టింది నేను అసలు ఎప్పుడు కట్టలేదు అని చెప్పి చాలామంది గొప్పలకు పోయి అప్పులు చేసుకొని బీరువాల నిండా పెంట పోగులో పెంట వేసినట్టుగా దెబ్బలు దెబ్బలేస్తారు బట్టలు. అది ఉపయోగం లేదులే, కానీ అలాంటి పనులు, ఆ ప్రయోగాలన్నీ కూడా వ్యర్థమే. అయితే వెలగలిగిన వస్త్రములు వేసుకున్నా, వెల తక్కువ వస్త్రములు వేసుకున్నా అవన్నీ చీకి చినిగిపోవు. అయితే దేవుడంట శాశ్వతమైన వస్త్రాలు మనకి ఇచ్చి ఉన్నాడు. ఆ వస్త్రాలు ఏంటో ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి మనం తెలుసుకుందాం. యోబు గ్రంథము 29వ అధ్యాయము 14వ వచనం చదువుదాం. యోబు అనే భక్తుడు ఆయన ఒక వస్త్రం ధరించాడంట. ఏ వస్త్రం ధరించాడు? నీతి అనే వస్త్రాన్ని ఆయన ధరించినాడు. ఆ ధరించిన వస్త్రం ఆయన్ని చదవమ్మా వచ్చింది, అది నన్ను ధరించును. అంటే దాని మాటలు అర్థమేంటి చెప్పమంటారా? చాలామంది బట్టలు వేసుకుంటారు. ఆ బట్టలు వేసుకున్నప్పుడు ఆ బట్టల ద్వారా కొంతమందికి అందం వచ్చింది, కొంతమందికి ఏమో ఆ బట్టల ద్వారా అందం వచ్చింది, కొంతమందికి ఏమో వాళ్ళ ద్వారా ఆ బట్టలకి అందం వచ్చింది. అయితే బట్టలు అందాన్ని ఇచ్చే మాట అదొక మాట అయితే, అసలు మనిషికి నిజమైన అందాన్ని ఇచ్చే ఆ బట్టలు ఏయో తెలుసా? యేసయ్యను ధరించుకుంటే చాలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.